Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి మార్చి 3, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే మన భారతదేశ ప్రభుత్వం పాస్పోర్ట్ నిబంధనల్లో కొన్ని సవరణలు చేస్తూ గెజెట్ నోటిఫికేషన్ని విడుదల చేసింది. 1980 నాటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిలో కొన్ని సవరణలు అయితే కనుక చేసింది. అప్పటి చట్టాలకి కొన్ని సవరణలు చేసి కొత్తగా మార్పులు అయితే తీసుకొచ్చింది. ఈ కొత్త రూల్స్ ప్రకారం ఎవరైతే పాస్పోర్ట్కి అప్లై చేసుకుంటుంటారో అలాంటి వారు తప్పనిసరిగా వారి యొక్క బర్త్ సర్టిఫికేట్ని కలిగి ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. అయితే కొంతమందికి మాత్రం దీని నుంచి మినహాయింపు ఉంటుంది. అది ఎలాగా ఏమిటని మనం కానీ చూసుకున్నట్లయితే, ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా ఉండే వాళ్ళకైతే బర్త్ సర్టిఫికేట్లు ఇస్తున్నారు. మరి మన ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే కనుక అప్పట్లో బర్త్ సర్టిఫికేట్లు ఉండేటివి కాదు అంతగా, చాలామందికి లేవు కూడా, ఇంక్లూడింగ్ నాకు కూడా బర్త్ సర్టిఫికేట్ అయితే కనుక లేదు. సో అలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేసి అంటే దానికోసం చెప్పేసి దీంట్లో కొన్ని మార్పులు అయితే కనుక చేసిండారు. అది ఎలాగంటే 2023 అక్టోబర్ 1వ తారీఖు కన్నా ముందు పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి బర్త్ సర్టిఫికేట్ ఉన్నా యాక్సెప్ట్ చేస్తారు. ఎస్ఎస్సి అంటే 10th class చదివిన మార్క్ లిస్ట్ ఉంటుంది కదా, అది ఉన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు. పాన్ కార్డు ఉన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు. అలాగే ఎల్ఐసి బాండ్లు ఏవైనా ఉంటే వాటిపైన ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్లు ఉంటాయి కదా, సో వాటిని సరే యాక్సెప్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. అదే 2023 అక్టోబర్ 1 తర్వాత పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం 100కి 100% తప్పనిసరిగా వారి యొక్క బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అంటే ఈ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఇచ్చినటువంటి సర్టిఫికేట్ కావచ్చు, లేదంటే మామూలుగా మనకి మీ సేవలు కానీ ఇలాంటి వాటిలో వేస్తుంటారు కదా, సో ఇవి ఏవైనా సరే మొత్తం మీద ఏంటంటే 2023 అక్టోబర్ 1 తర్వాత పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారి పాస్పోర్ట్కి అప్లై చేసుకోవాలంటే 100% వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ అయితే కనుక ఉండాల్సిందే. ఇవే కాకుండా మరికొన్ని సవరణలు కూడా తీసుకోవడం జరిగింది. మన పాస్పోర్ట్లో మొదటి పేజీలో వచ్చి మన ఫోటో, మన డేట్ ఆఫ్ బర్త్, ఈ పేర్లు ఇవన్నీ ఉంటాయి. చివరి పేజీలోకి వచ్చేటప్పటికి మన చిరునామా, అడ్రస్ ఏమిటి అనేది పూర్తి డీటెయిల్స్ ఏదైనా ఉంటాయి. అయితే ఇక పైన రాబోయేటువంటి పాస్పోర్ట్లో చివరి పేజీలో అడ్రస్ అనేది ఉండదు అని చెప్పేసి అంటున్నారు. అంటే అడ్రస్ గోప్యత, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ చివరి పేజీలో అడ్రస్ అనేవి తీసేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అయితే అక్కడ ఒక బార్ కోడ్ అయితే కనుక ఉంటుంది. ఎవరైతే ఇమిగ్రేషన్ అధికారులు ఉంటారో వాళ్ళు మాత్రం ఆ బార్ కోడ్ని స్కాన్ చేసినట్లయితే వారికి సంబంధించిన చిరునామా అనేటువంటిది ఓపెన్ అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇకపైన రాబోయేటువంటి పాస్పోర్ట్లో బ్యాక్ సైడ్ పేజీలో అడ్రస్ అనేటువంటిది ఉండదు. దీంతో పాటుగా పాస్పోర్ట్లో కొన్ని కలర్స్ని కూడా తీసుకొస్తున్నారు. అంటే కొన్ని కొన్ని కేటగిరీల వాళ్ళకి కొన్ని రకాలైనటువంటి పాస్పోర్ట్లు ఇవ్వబోతున్నట్టు తెలియజేస్తున్నారు. ఇప్పుడు దౌత్యపరమైనటువంటి హోదాల్లో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఇచ్చేటువంటి పాస్పోర్ట్లు వచ్చి రెడ్ కలర్లో ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అదే ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఇచ్చేటువంటి పాస్పోర్ట్లు వైట్ కలర్లో ఉంటాయని చెప్పేసి అంటున్నారు. మిగతా వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడున్నటువంటి బ్లూ కలర్ పాస్పోర్ట్లు మాత్రమే ఉంటాయి. దీంతో పాటుగా ఎవరైతే తల్లిదండ్రులు విడిపోయిన వాళ్ళు ఉంటారో, అంటే విడాకులు తీసుకొని, లేదంటే ఒక తండ్రినే లేదంటే ఒక తల్లిని మాత్రమే కలిగి ఉంటారు, అంటే పేరెంట్స్లో ఎవరన్నా ఒకరిని మాత్రమే కలిగి ఉంటారు. సో అలాంటి వారికి సంబంధించినటువంటి పాస్పోర్ట్లు జారీ చేసేటప్పుడు చివరి పేజీలో వారి యొక్క తల్లిదండ్రుల పేరు అనేటువంటిది నమోదు చేయరు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఆల్రెడీ విడిపోయినారంటే ఇంక వాళ్ళిద్దరి పేర్లు మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు కదా. అలాగే ఎవరన్నా ఒకరు చనిపోయినారు, ఒకరే ఉండారనుకోండి, సింగిల్ పేరెంట్ చనిపోయి ఉండొచ్చు, లేదంటే విడిపోయి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. సో అలాంటప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు పేర్లు దాంట్లో మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి చివరి పేజీలో వారిద్దరి పేర్లు కూడా మెన్షన్ చేయరు అని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ ఈ విధంగా కొత్త నిబంధనలు ఏదైనా తీసుకొచ్చారు పాస్పోర్ట్కి అప్లై చేసుకునే వాళ్ళ కోసం. 2023 అక్టోబర్కి ముందు పుట్టిన వాళ్ళకైతే మనం ఏదైతే వీడియోలో మొదట్లో చెప్పుకున్నామో ఆ విధంగా ఆల్టర్నేట్ సర్టిఫికేట్లు ఉన్నా సరిపోతాయి. 2023 అక్టోబర్ 1 తర్వాత పుట్టిన వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా బర్త్ సర్టిఫికేట్ కనుక ఉండాల్సి ఉంది. సో ఈ సమాచారాన్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా కొద్దిగా చేరవేయండి, ఎందుకంటే ఈ నిబంధనలు కొంతమందికి తెలియకపోవచ్చు బహుశా. సో కొత్త రూల్స్ ఇవి. సో ఈ రూల్స్ని తెలుసుకోమని చెప్పండి. అలాగే ఇప్పుడు ఎవరైనా అప్లై చేసుకుని వారికి వస్తున్న పాస్పోర్ట్లో చివరి పేజీలో అడ్రస్లు లేవు, ఇవన్నీ లేవు అని చెప్పేసి అయినా కంగారు పడకండి, డూప్లికేట్ అనుకోండి. డూప్లికేట్ కాదు, ఒరిజినలే. కాకపోతే ఈ కొత్త నిబంధనల ప్రకారం చివరి పేజీలో అడ్రస్ కూడా మెన్షన్ చేయరు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో అలాంటి వారు ప్రైవేట్ రంగంలోకి మారడానికి కొన్ని షరతులు కూడినటువంటి నిబంధనలతోటి గతంలో అవకాశం అయితే కల్పించింది గవర్నమెంట్. అయితే ప్రస్తుతానికి ఆ షరతులన్నింటినీ తొలగిస్తున్నట్లు తెలియజేసింది. సో ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో అలాంటి వారు ఎలాంటి షరతులు లేకుండా వారి యొక్క అకమాన్ని ప్రైవేట్ రంగంలోకి మార్చుకోవచ్చు. అంటే ఉదాహరణకి వారు ఇప్పుడు పనిచేస్తున్నటువంటి కంపెనీ ఏదైతే ఉందో అందులో ఈయన చదువుకున్నటువంటి చదువు ఏదైతే ఉందో, సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో దానికి నెక్స్ట్ మారబోయేటువంటి కంపెనీలో అతను సర్టిఫికేట్స్తో సంబంధం లేకపోయినా కూడా పని చేసుకోవచ్చు. అంటే దీనికి దానికి సంబంధం లేకపోయినా కూడా. అలాగే ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ఉద్యోగానికి నెక్స్ట్ మారబోయేటువంటి ఉద్యోగానికి సరైనటువంటి సంబంధం లేకపోయినా కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం మీద ఏంటంటే గతంలో విధించినటువంటి షరతులు ఏవైతే ఉన్నాయో ఆ షరతులన్నింటిని కూడా తొలగించారు. సో ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ప్రవాసీలు ప్రైవేట్ రంగంలోకి మారాలనుకుంటే ఎలాంటి అభ్యంతరం లేకుండా మారచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఈ మధ్య కాలంలో కొంతమంది వ్యక్తులు మేము భద్రతా అధికారులు అంటే పోలీసు వాళ్ళు అని చెప్పేసి కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీల్ని బెదిరించి వారి దగ్గర ఉన్నటువంటి డబ్బులు, విలువైన వస్తువుల్ని దోచుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఇలాంటి సంఘటనలు చాలా నమోదయ్యాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కొత్త నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అంటే కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కొత్త నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదేమిటంటే ఎవరైనా సరే పోలీసు డ్రెస్సులో రాకుండా, అలాగే అధికారిక సింబల్ కలిగినటువంటి వెహికల్స్లో రాకుండా మామూలు డ్రెస్సుల్లో ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఐడి కార్డులు కనుక చూపించమని అడగాలి అంటే వాళ్ళు తప్పనిసరిగా ముందుగా వాళ్ళకి సంబంధించిన ఐడి కార్డు చూపించాల్సి ఉంటుంది. ఆ ఐడి కార్డులో ఆ వ్యక్తి యొక్క పేరు, చిరునామా, అలాగే అతని యొక్క హోదా, అంటే ఆయన ఏం జాబ్ చేస్తుంటాడు ఏమిటి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఐడి కార్డులో ఉండాలి. అది మీకు చూపించిన తర్వాత మాత్రమే మీకు సంబంధించిన ఐడి కార్డు కానీ ఇతరత్ర డీటెయిల్స్ కానీ ఆయన అడగాల్సి ఉంటుంది. అలా ఎవరైనా చూపించకపోతే మాత్రం మీరు మీ ఐడి కార్డుని చూపించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు. మీరు ఎవరి దగ్గరికైనా సరే యూనిఫామ్లో పోకపోయినా లేదంటే గవర్నమెంట్ వెహికల్స్లో వెళ్ళకుండా మీ సొంత వెహికల్స్లో వెళ్ళి ఏదైనా ఎవరైనా సరే తనిఖీ చేయాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా ముందస్తుగా మీకు సంబంధించినటువంటి ఐడి కార్డును చూపించి మాత్రమే మీరు అడగాల్సి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఆదేశాలు ఏదైనా జారీ చేశారు. సో కాబట్టి ఎవరైతే ప్రవాసీలు ఉంటారో మీకు ఎవరైనా సరే మీ వెహికల్ని ఆపి, లేదంటే మీరు దారిని వెళ్తుంటే ఆపి మేము భద్రతాధికారులము మీ ఐడి కార్డు చూపించు అంటే మాత్రం కొద్దిగా జాగ్రత్త పడండి. సో ఏవైతే గవర్నమెంట్ చెప్పిందో ఆ నిబంధనకు లోబడి ఎవరైనా యూనిఫామ్లో వచ్చినా, లేదంటే గవర్నమెంట్ వెహికల్లో వచ్చినా, లేదంటే పోలీస్ వెహికల్లో వచ్చి అడిగినా సరే అది ఓకే, మనం చూపించవచ్చు. మామూలు డ్రెస్సుల్లో వచ్చి వాళ్ళకి సంబంధించిన ఐడి కార్డులు అవి చూపించకుండా మిమ్మల్ని ఐడి కార్డు అడిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చూపించకండి. ఎందుకంటే మీరు ఆ ఐడి కార్డు బయట తీసే లోపే మీ పర్సు మొత్తం తీసుకుని వాళ్ళు పారిపోతారు అక్కడి నుంచి. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో ఈ రంజాన్ మాసంలో అంటే ఈ రంజాన్ నెలలో కొంతమంది భిక్షాటన అనేటువంటిది చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. గవర్నమెంట్ ఎప్పుడూ ఆదేశాలు జారీ చేసింది. ఆ విధంగా ఎవరైనా చేస్తే కనుక వారిపైన చర్యలు తీసుకోబడుతుంది అని చెప్పేసి. సో దీనిపైన మరొక కొత్త నిబంధన కూడా తీసుకొచ్చింది. అదేమిటంటే ఎవరైనా సరే ఈ విధంగా భిక్షాటన కానీ చేసినట్లయితే వారి యొక్క కపిలు ఎవరైతే ఉంటారో వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి అంటున్నారు. అలాగే వీళ్ళని దేశ బహిష్కరణ కూడా చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైతే భిక్షాటన చేస్తుంటారో వారితో పాటుగా వారి కపిలికి కూడా ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి అలాంటి వాళ్ళ కపిలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ అటువైపు నుంచి వస్తుంది. ఇప్పుడు వీళ్ళపైన చర్యలు తీసుకుని వీళ్ళని దేశ బహిష్కరణ చేయడమే కాకుండా వారి యొక్క ఓనర్ ఎవరైతే ఉంటారో, కపిల్ ఎవరైతే ఉంటారో ఆ కపిల్ పైన కూడా చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో భిక్షాటన అనేటువంటిది చేయకూడదు. భిక్షాటన అనేటువంటిది చేస్తే వారిపైన చర్యలు ఎదురుగా తీసుకోబడుతుంది. అయితే గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తుందంటే, ఎవరైనా పేదవాళ్ళు, మీరు నిజంగా పేదవాళ్ళు అయితే కనుక ఈ విధంగా భిక్షాటన చేయకండి. కువైట్లో వివిధ గవర్నరేట్లో ఈ ధార్మిక కేంద్రాలు అలాగే చారిటీలు అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు. అక్కడికి మీరు వెళ్ళొచ్చు కావాలంటే. ఆ చారిటీ దగ్గరికి వెళ్ళి మేము పేదవాళ్ళని చెప్పేసి మీరు చెప్పుకొని వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా సాయం అంతే కనుక తీసుకోవచ్చు మీరు. అంతే తప్ప బయట భిక్షాటన కనుక చేయకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో ఈ డేట్స్, కాఫీ షాపులు, అలాగే నట్స్ ఇలాంటివి అమ్మేటువంటి షాపులు ఏవైతే ఉంటాయో అలాంటి షాపులను ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని తనిఖీలు అయితే నిర్వహించారు. ఎవరైతే ఉల్లంఘనలకు పాల్పడ్డారో, అంటే నాణ్యతలో లోపం ఉన్నా సరే లేదా ధరలు ఎక్కువగా ఉన్నా సరే అలాంటి వారికి సంబంధించి కొన్ని ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు.
సో ఎందుకంటే రమదాన్ మాసంలో జనరల్గా ఎక్కువగా అమ్ముడయ్యే వాటిల్లో ఈ కాఫీ అంటే గవ్వ అంటాం కదా, సో అవి కానీ, అలాగే నట్స్, అలాగే డేట్స్ ఇవి ఎక్కువగా సేల్ అవుతుంటాయి. సో వీటిని దృష్టిలో పెట్టుకుని కొంతమంది లో క్వాలిటీ అమ్మడం కానీ, లేదంటే డబ్బులు ఎక్కువగా పెంచి అమ్మడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో గవర్నమెంట్ ఆల్రెడీ తెలియజేసింది, రమదాన్ మాసంలో ఎవరు కానీ ధరలు గవర్నమెంట్ నిర్ణయించిన ధరలు కాకుండా వేరే ధరలకు అమ్మడానికి లేదు అని చెప్పేసి. సో ఎవరైనా సరే ఆ విధంగా పాల్పడితే మాత్రం ఇలాంటి చర్యలు అయితే తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య గొడవలు ప్రారంభమైన తర్వాత పాలస్తీనాలో ఉన్నటువంటి గాజా స్ట్రిప్ ఏదైతుందో అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో మనందరికీ తెలుసు. గాజా అనేటువంటిది మ్యాక్సిమం అంతా నేలమట్టమైంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అందరూ నిరాశ్రయులు అయిపోయారు. సో అలాంటి చోట కువైట్కి సంబంధించినటువంటి అల్ నజాత్ అనేటువంటి చారిటీ వాళ్ళు రమదాన్ మాసం రెండో రోజున భారీగా ఇఫ్తార్ నేతనికి ఏర్పాటు చేశారు. అక్కడ సుమారుగా 1 మిలియన్ అంటే 10 లక్షల ఇఫ్తార్ని అక్కడ పంచడం జరిగింది. సో అది ఒక్క గాజా స్ట్రిప్లోనే కాదు, పాలస్తీనాలో, అలాగే యమీన్లో, సోమాలియా ఇలాంటి చోట్ల కూడా ఈ చారిటీ ద్వారా వాళ్ళకి ఇఫ్తార్లు ఏదైనా పంచడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ నిన్న వీళ్ళు పంచినటువంటి ఇఫ్తార్ ఏదైతుందో అది మాత్రం ఒక రికార్డ్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. 1 మిలియన్, మీకు వీడియోలో అయితే కనిపిస్తుంది, 1 మిలియన్ ఇఫ్తార్ విందులు అయితే కనుక వాళ్ళు నిన్న పంచడం జరిగింది. kuwait మరియు ఖతార్ జాయింట్ ఆపరేషన్లో కువైట్కి అక్రమంగా తరలివస్తున్నటువంటి మాదకద్రవ్యాలని అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే యూరోపియన్ దేశాల నుంచి కువైట్కి ఎయిర్ కార్గో ద్వారా ఒక పార్సల్ అయితే కనుక వస్తుంది. ఆ పార్సల్లో ఉన్నదైతే కనుక డైనమో అంటే ఈ జనరేటర్ అంటాం కదా, సో దానికి సంబంధించినటువంటి భాగాలు అయితే కనుక వస్తూ ఉన్నాయి, జనరేటర్ వస్తుంది. అయితే వీళ్ళకి అందినటువంటి సమాచారం ఏమిటంటే ఒక ఖతార్కి సంబంధించిన ఇంటెలిజెన్స్ వాళ్ళు సమాచారం అందించారు, మీకు ఒక పార్సల్ వస్తుంది, అయితే అందులో కొన్ని మాదకద్రవ్యాలు అయితే వస్తున్నాయని చెప్పేసి తెలియజేశారు. సో దీంతో కువైట్కి సంబంధించిన కస్టమ్స్ వాళ్ళు పార్సల్ ఏదైతే ఉందో దాన్ని పరిశీలించి చూడంగా అందులో సుమారుగా 75,000 క్యాప్టగాన్ మాత్రలను దాచి ఉంచారు. చూడండి, ఆఖరికి ఆ మిషన్స్ని కూడా వదలట్లేదు, ఆ మిషన్స్ లోపల పెట్టి సీక్రెట్గా తీసుకొస్తున్నారు. దీంతో కస్టమ్స్ వాళ్ళు వాటిని ఎదురుగా స్వాధీనం చేస్తున్నారు. అలాగే ఆ పార్సల్ ఎవరికైతే వచ్చిందో, ఎవరైతే రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు అంటే ఇవన్నీ అతనికి చెప్పలేదు, పార్సల్ వచ్చింది రమ్మని చెప్పారు, పార్సల్ తీసుకోవడానికి వచ్చాడు. వచ్చినప్పుడు అతను కూడా పట్టుకున్నారు. అతను సిరియన్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తిగా చెప్తున్నారు. సో ప్రస్తుతానికి అతనిపైన కూడా కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. బట్టల షాప్లో కానీ, సెలూన్లో కానీ, లేదంటే kuwait వాళ్ళ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే పని ఉంటే చెప్పండి, పని చేసుకుంటా అని చెప్పేసి అంటున్నారు. అలాంటి పని మీకు తెలిసిన చోట ఎక్కడైనా వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు.
ఇవాళ హాసిని అనేటువంటి పాప పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటిది తల్లిదండ్రులైనటువంటి అమృత మరియు పనేంద్ర, వీరితో పాటుగా తాతగారైనటువంటి లక్ష్మీపతి గారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్ సుమారుగా 281 రూపాయల 19 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 550 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 28 దినార్ల 960 పిలుసుగా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.